నగరం మండలం కారంకివారిపాలెం గ్రామంలో జలజీవన్ మిషన్ నిధులు 82,80,000 వ్యయంతో water tank and pipe line నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసిన మంత్రి అనగాని సత్యప్రసాద్ సోదరుడు అనగాని శివప్రసాద్. నగరం మండలం కారంకివారిపాలెం గ్రామంలో జలజీవన్ మిషన్ గ్రాంట్ ద్వారా 82.8 లక్షలతో వాటర్ ట్యాంక్ మరియు పైప్ లైన్ నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసిన మంత్రివర్యులు అనగాని సత్యప్రసాద్ గారి సోదరుడు శ్రీ అనగాని శివప్రసాద్ గారు. ఈ కార్యక్రమంలో రేపల్లె నియోజకవర్గ జనసేన పిఓసి మత్తి భాస్కర్, నగరం మండలం ఎంఆర్ఓ నాంచారయ్య, ఎంపీడీఓ బొర్రా శ్రీనివాసరావు, సంగం డైరీ డైరెక్టర్ బుజ్జి, మాజీ ఎంపీపీ విచారపు వీరయ్య, మాజీ జడ్పీటీసీ మేకా శివరామకృష్ణ, ప్రస్తుత జడ్పీటీసీ మాన్యం నాగమణి, లొక్కా గుడారంకయ్య, వైవిఎన్ ప్రసాద్, చలమయ్య మరియు తదితరులు పాల్గొన్నారు.
ఏడుకొండలవాడ పరిమళ ధూపమాఘ్రాపయామి. పుష్పణే బృహస్పతి ప్రసోరాస్తారో వాగం వసః ఫలం మనోరథ ఫలం ప్రదాతి సదాతృణాం పుత్రపౌత్రాభివృద్ధిం చ శ్రియం పుష్టిం ప్రయచ్చ మే.
నాకు ఇస్తాడు ఊరుకో, నువ్వే మేస్త్రి అవి.
భౌమర్భౌమరాజౌర్ణాం తరక్రమ హిత్వా మన్నారమన్నాచాయాదరే ఆంగో కృష్ణక్రమేణ సన్మాతరం పునః పితరం చ ప్రియంసవః సంధత్తాపరాజేదాత్మరంగాయ యజ్ఞస్సవహస్యభిः అస్య ప్రాణాదపానంతస్తరతి రోచన యశన్మహిషస్వః యత్వా కుర్తః పరోపమన్యనాహితమత్య సుకల్పమగ్నేరత్తవः పునః స్వాదీపయామసే ఓషధేంతే సోమేన సహరాజ్ఞా యస్మై కరోతి బ్రాహ్మణ. ఏడుకొండ గారు, ఎంఆర్ఓ గారు.
ఫలనిర్యాఫలా పుష్పాయాశ్చ పుష్పణే
గంగాధర కావాలంటే.
గుడ్ మార్నింగ్. మనం కారింకవారిపాలెం గ్రామ పంచాయతీ అంటే దూలిపూడి సౌత్ కారింకవారిపాలెం హ్యాబిటేషన్ పరిధిలో జలజీవన్ మిషన్ కింద 82,80,000 రూపాయలతో వాటర్ ట్యాంకు మనం పైప్ లైను ఇస్తున్నాం. ఈ నిర్మాణం చేయడానికి ఈరోజు భూమి పూజ గౌరవ మంత్రివర్యులు అనగాని సత్యప్రసాద్ గారి సోదరు అనగాని శివప్రసాద్ గారి చేతుల మీదుగా భూమి పూజ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ శుభపరిణామం ఈరోజు ఈ గ్రామ ప్రజలకు. ఎందుకంటే ఈ గ్రామంలో వాటర్ ప్రాబ్లం చాలా ఉంది. ఈ వాటర్ ప్రాబ్లంని మన మంత్రివర్యులు గుర్తించి జలజీవన్ మిషన్ కింద ఈ వాటర్ ట్యాంకు మరియు వాటర్ పైప్ లైను ఏర్పాటు చేయడం జరగబోతుంది. కాబట్టి ఇది త్వరలోనే కంప్లీట్ చేసి ఈ గ్రామ పంచాయతీ పరిధిలో ప్రతి ఇంటికి కుళాయి, త్రాగునీరు కుళాయి అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని అందరు గ్రామ ప్రజలు గమనించి ఆ వాటర్ పైప్ లైన్ వేసేటప్పుడు గ్రామ ప్రజలందరూ ఈ నిర్మాణదారుకు సహకరించి ఈ ప్రోగ్రామ్ని అంటే ఈ వాటర్ స్కీమ్ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయవలసిందిగా గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నారు. Thank you all.
యామసి భూమిర్భూమ్నా జ్యోతిర్విరణాంతరిక్షం మహిత్వా ఉపస్థే దేవ్యదిదేజ్ఞమన్నారమన్నాధ్యాయాదధి శ్రద్ధామవ్రాజిర్వాక్పరంగాయ శిశ్రయే యజ్ఞస్య వహస్యుభిः అస్య ప్రాణాదపానం తస్సరసిరోచనా వేష్యన్మహిషస్వః యత్వా కల్పమగ్నే తవ పునః మేస్త్రి గారు సిమెంట్.